పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో తారకాపురి లయన్స్ క్లబ్ను ముప్పై ఒక్క మంది సభ్యులతో నూతనంగా స్థాపించారు. ఈ క్లబ్ నూతన ప్రెసిడెంట్గా వావిలాల పవన్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం సెక్రటరీగా Impulse college principal Ram Kumar, advocate Chode Gopikrishna ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పాల్గొన్నారు. ముందుగా నూతన కార్యవర్గం సభ్యులకు డాక్టర్ సిహెచ్ సత్యనారాయణమూర్తి లయన్స్ క్లబ్పై అవగాహన కల్పించారు. అనంతరం వంకా రవీంద్రనాథ్ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు.
సభను ఎప్పుడు కంట్రోల్ చేయడానికి దీన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు నీకు కూడా బాధ్యత కొంత టైం కేటాయించి, ప్రెసిడెంట్ అంటే కొన్ని బాధ్యతలు ఉంటాయి. అందువల్ల కొంత టైము ఆలస్యంగా ఎందుకు వచ్చినా ఏమో అనకుండా సర్వీస్ కార్యక్రమాల్లో మీరు కూడా ఇన్వాల్వ్ అవుతూ మీరు కూడా పూర్తి బాధ్యత చేయడం కోసం మీకు ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మీరు కూడా ఉంటారా? Thank you.
తదుపరి.
ఈ సర్వీస్ జాకెట్లు ప్రతి లైన్కి కూడా త్వరలో వస్తాయి. అందరూ కూడా సర్వీస్ చేసినప్పుడు ఈ జాకెట్ స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
సార్, మీ అందరికీ పిల్లులు పెట్టమంటే.
ఏడవ లయన్స్ క్లబ్గా తణుకు శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ మన వావిలాల సరళాదేవి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమోత్సవానికి సభాధ్యక్షం వహించి, అలాగే పెద్దలు మాజీ శాసనసభ్యులు లయన్స్ మాజీ గవర్నర్ బాబ్జీ గారికి, అలాగే వేణుబాబు గారికి, సత్యస్వరూప్ గారికి, అలాగే సూర్యనారాయణ రాజు గారికి, మాణిక్యాలరావు గారికి, అలాగే కామేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి లయన్స్ పాస్ట్ గవర్నర్స్ రంగారావు గారు, బాపూజీ గారికి, అంటే మా తణుకు పెద్దలు కనుక మీరు లయన్స్కి, సో అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి లయన్స్ మెంబర్స్కు, వావిలాల సరళాదేవి గారి కుటుంబ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నూతనంగా ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఈ సర్వీస్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి ముప్పై ఒక్క మంది కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా పవన్, అలాగే ప్రసూన ఇద్దరు కూడా ఈరోజు ఇప్పటిదాకా అంటే ఇండివిజువల్గా వ్యాపారం చేస్తున్న, ఇండివిజువల్గా అనేక కార్యక్రమాలు పవన్ చేస్తున్నాడు, నిరూపించుకున్నాడు. కానీ సేవా కార్యక్రమాల్లో తల్లిచాటు బిడ్డగానే ఉన్నాడు. ఈరోజు ఆ విధంగా ముందుకు వచ్చి ఈ లయన్స్ క్లబ్ వేదికగా సేవా రంగంలో అడుగు పెడుతున్నటువంటి పవన్కి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తారకాపురి లయన్స్ క్లబ్ ఆ, ప్రెసిడెంట్గా నన్ను ఎన్నిక చేసిన మా మెంబర్స్కి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆ, ఫస్ట్ ఈ క్లబ్ పెట్టడం అనేది స్టార్టింగ్ ఆ, నేను పాపారావు నాయుడు పాపారావు నాయుడు గారు అడగడం జరిగింది. ఆ కోరిక మేరకు మా మదర్.
జిల్లా ఉంది, అంతకుముందు అవనండి, గత యాభై సంవత్సరాలుగా ఉన్న తణుకు లయన్స్ క్లబ్ దగ్గర నుంచి ఈ రోజు స్టార్ట్ అవుతున్న మన తారక తణుకు తారక శ్రీ తారకపురి లయన్స్ క్లబ్ వరకు కూడా కొన్ని వందల కోట్ల విలువ చేసే సేవలు చేస్తూ మనం లయనిజంకి మరింత ఏ, ఒక లీడర్షిప్ అవనివ్వండి, సర్వీస్ అవనివ్వండి, ఆయన యొక్క slogan "Lead to serve, serve to lead" కి అనుగుణంగా మన క్లబ్స్ స్థాపించడం జరిగింది. జూలై.
ఈరోజు శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ కొత్త క్లబ్ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు తణుకు శాసనసభ్యులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి, అదేవిధంగా మనకి మల్టిపుల్ చైర్మన్ ఎమ్మెల్సీ అయిన వంక రవీంద్ర గారికి, మన డిస్ట్రిక్ట్ గవర్నర్ పాపారావు నాయుడు గారికి, ఈరోజు ఇండక్షన్ ఆఫీసర్గా విచ్చేసిన past district governor lion doctor Babji.